టీడీపీలో అసమ్మతి సెగలు, టికెట్ దక్కిన నేతల సంబరాలు. మరికొన్ని వారాల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో tdp జనసేన అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసిన విషయం తెలిసిందే. తొలి జాబితాలో పలువురు తెలుగుదేశం పార్టీ సీనియర్లకు చోటు దక్కలేదు. కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, చింతమనేని ప్రభాకర్, దేవినేని ఉమామహేశ్వరరావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, యరపతినేని శ్రీనివాసరావు, బీకే పార్థసారథి, మండలి బుద్ధప్రసాద్ల పేర్లు ఈ జాబితాలో లేవు. దీంతో టీడీపీలో అసమ్మతి సెగలు భగ్గుమంటున్నాయి. ఇక tdp జనసేన తొలి జాబితా ప్రకటించడంతో అందులో పేర్లు ఉన్న నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థిగా డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పేరును అధిష్టానం ప్రకటించడంతో ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో కూడా tdp సంబరాలు చేసుకుంది. విజయనగరం జిల్లాలో గజపతి నగరం టీడీపీలో అసమ్మతి సెగరగిలింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ కేఏ నాయుడుకి టికెట్ ఇవ్వకపోవడంపై తీవ్ర మనస్తాపంతో నాయుడు వర్గం ఉంది. ఎన్నికలకు బహిష్కరించేలా నిర్ణయం తీసుకోవాలంటూ నాయుడుపై ఒత్తిడి తెస్తోంది కేడర్. కొండపల్లి శ్రీనివాసరావుకి ఇక్కడ టికెట్ కేటాయించడంతో డాక్టర్ కేఏ నాయుడు వర్గం భగ్గుమంటోంది.